అనలేవి కొత్తది ఆ ఉన్నది అది వొద చెప్తాం కావాలి రావాలి గంట ఉండదు గాని అక్కడ కొలుకుండది అక్క ఒకటి అంటే అవునగా గాడి పోయి ఐతేనే ఆ దిగిని ఆ దివాజం అట్లా ఇదరే అటువంటి మార్గేస్తా అటువంటి పక్క చోర్ ఆ ఆ యా ఆ ఆ ఆ సిక్కుద ధర్మపణా పారా కరపుం భోహయ్య నియు అంటే ఒక యోజనకి అంత పడుంది పరంగా అని ఎక్కి తికి ఆ ఆ వచ్చేలాకే మోగాలే అది మోగ